Hi hello guys, welcome to our channel Andhra lo kannada ammayi. Please నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు డిన్నర్ ఏం చేయాలని అనుకుంటా ఉంటే సో గుత్తొంకాయలు తినాలని అనిపించిందండి. మా ఇంట్లో గుత్తొంకాయలు లేవు కాబట్టి ఈరోజు మా ఇంట్లో దొండకాయలు ఉన్నాయి. దొండకాయలు మసాలా చేద్దామని అనుకున్నానండి. సో దానికి ఏమేమి కావాలో ఎలా చేయాలో చూపిస్తానండి, చూసేద్దాం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేను ఈ మసాలాకి రెడీ చే చేసుకుందామని ఇది తీసుకున్నాను. కొంచెం కొబ్బరి, రెండు టమోటాలు, లవంగాలు, జీలకర్ర. ఇక్కడ నేను మిరియాలు తీసుకున్నానండి. ఇక్కడ కొంచెం శనగిత్తనాలు తీసుకున్నానండి. సో ఇది మిక్సీకి పట్టుకుందామండి. ఇప్పుడు పచ్చిదే పట్టుకుందాము, తర్వాత ఎలా చేయాలో చూపిస్తానండి. అది మసాలాకు రెడీ చేసుకొని, సో ఇక్కడ నేను హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నానండి. ఇది ఇలాగా క్లీన్గా కడుక్కొని కొంచెం ఇట్లా తీసుకొని దీంట్లో నాలుగు ఉప్పులు చేసుకోవాలండి. ఇలాగా ఇలాగా నాలుగు ఉప్పులు చేసుకొని అది మసాలా ఏం పట్టుకున్నామో మిక్సీకి మనము దీంట్లో వేసుకోవాలండి. అది మళ్ళీ చూపిస్తాను మీకు. చూడండి, నేను ఇప్పుడు మిక్సీ పట్టుకున్నానండి. దీంట్లో ఏమేమి వేయాలో చెప్తా ఒక నిమిషం. ఒక స్పూన్ ధనియాల పౌడరు, పసుపు, సాల్ట్, ఒక స్పూన్ కారం పొడి. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోండి. ఇది మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ దొండకాయల్ని నాలుగు నాలుగు ఉప్పులు చేసుకోండి. ఇలాగా చూడండి, నేను ఎలా చేసినానో అలాగా నాలుగు నాలుగు ఉప్పులు చేసుకొని వాటర్లో వేసుకోండి. కొంచెం ఇది ముందుది తీసేయాలండి. తీసేసి ఇట్లా నాలుగు ఉప్పులు చేసుకోవాలండి. చూడండి, ఇలాగ నాలుగు ఉప్పులు చేసుకొని అంతా పెట్టేసుకోండి, సరేనా? చూడండి, నేను కట్ చేసి పెట్టుకున్నానండి అన్నీ క్లీన్గా వాటర్లో వేసుకొని. ఇప్పుడు ఈ కొంచెం వా ఆయిల్ వేసేసి ఆయిల్ ఫ్రై చేద్దాం, సరేనా? చూడండి, కడాయి వేడిగా అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ వేయండి, ఎందుకంటే అది ఫ్రై అవ్వాలా కాబట్టి ఎక్కువ పడుతుంది. చూడండి, ఆయిల్ వేడి అయిపోయింది.
కొంచెం కరివేపాకు, ఇప్పుడు దొండకాయలు వేసేద్దామండి. కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వండి అవి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది. మనమేం మిక్సీ పట్టుకొని పెట్టుకున్నామో ఈ మసాలాని దీంట్లో వేసేద్దాం. కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు చూసుకోండి, దీంట్లో ఉప్పు కారం సరిపోయిందో సరిలేదో ఒకసారి చూసుకొని వేసుకోండి. చపాతీతో సంగటితో చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో. బాగుంటే కమెంట్ చేయండి. నాకు ఉప్పు తక్కువ అనిపించిందండి, సో ఇప్పుడు నేను కొంచెం ఉప్పు వేసుకుంటా ఉంటా. దీనిపైన ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని తర్వాత చూపిస్తానండి ఎలా అయిందో. ప్లీజ్ అండి, నా ఛానల్ చూసి పోకుండా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి హాల్ అని కొట్టండి. ప్లీజ్ నా వీడియోస్ చూస్తారు కానీ ఒకరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి, ఇప్పుడు ఉడుకుతుంది కూర. ఇంకొక ఐదు నిమిషాలు ఇవి చూసుకోండి ముందుగా, ఈ ఉడికిందా ఉడకలేదు అని చూస్తే తెలిసిపోతుంది మనకి. సో ఇంకొక పది నిమిషాలు ఉడికితే కూర రెడీ అయిపోతుందండి. మళ్ళీ చూపిస్తాను మీకు ఎలా వచ్చిందో అని. నా వీడియోకి వ్యూస్ వస్తూ ఉంది కానీ లైక్ ఎవరు చేయడం లేదు. ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ఇలాగే మంచి మంచి వీడియోస్ మీకోసం వస్తూ ఉంటాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు చూద్దామండి ఎలా వచ్చిందో.
చూడండి, ఇలా అయిపోయింది. ఇప్పుడు ఇది ఉడుకుతుంది కదండి, దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకుందాం మనము లాస్ట్లో. చూడండి, ఇలా వచ్చింది. వేడి వేడి అన్నంతో, వేడి వేడి సంగటితో, చపాతీతో కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఆఫ్ చేసుకుందాం మనం. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్. మనం ఇప్పుడు నేను ఎలా చూపించినానో అలా ఒకసారి ట్రై చేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ నా ఛానల్ అయితే చూసి ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇలాగే మంచి మంచి వీడియోస్ మీకోసం వస్తూ ఉంటాయండి. ప్లీజ్ సపోర్ట్. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని కొట్టండి. Please subscribe. ఓకేనండి, ఈ రోజు వంట ఇదేనండి. ఓకేనా, ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి. బాయ్.